హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే కొబ్బరి ఉండలండి. బెల్లం వేసి చేస్తాం కదా, పిల్లలకి ఎంతో బలం అండి. ప్రాసెస్ ఎలా చూసేద్దాం. నెయ్యి వేసుకొని నెయ్యిలో కొబ్బరి తురుము వేసి బాగా వేపుకోవాలండి. నెయ్యి అంతా కొబ్బరి తురుముకి బాగా పడుతుంది. నెయ్యి వేసుకుంటే పిల్లలకి చాలా బలం కూడా. చూడండి, బాగా వేగింది. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని బాగా కరిగించేద్దాం. బాగా కరిగించాక కొన్ని కొందరి దగ్గర కొనే బెల్లంలో ఇసుక ఉంటుందండి. ఆ ఇసుక పోవాలంటే బాగా కరిగించుకున్న తర్వాత వడకట్టేసి మళ్ళీ అదే కడాయిలో వేసుకుందాం. నేను అలాగే చేశాను. చాలా ఇసుక ఉంది మా బెల్లంలో. నేను వడకట్టేసి తీసుకొని మళ్ళీ పోసాను. బాగా మరిగిన తర్వాత కొంచెం నొరగ వస్తుందండి. ఎక్కువ తిక్కుగా నొరగొచ్చేసరికి కొబ్బరి తురుము వేసుకోవాలి. చూడండి ఎంత బాగా నొరగొస్తుందో, ఆ విధంగా రావాలి. వస్తే కొబ్బరి ఉండ ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. ಇಲ್ಲಿ కాటు బెల్లం ఉంటుంది చూడండి, కాటు బెల్లం మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో, చాలా చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు అదే ఎక్కువగా కొనుక్కొని తినేవాళ్ళమండి. చాలా బలం కూడా. ఇప్పుడు వచ్చే ఇప్పుడు అలాంటివి అమ్మకాలు కూడా లేవులేండి. చిన్నపిల్లలకి అప్పుడు అమ్మేవాళ్ళు, మేము చిన్నప్పుడు అమ్మేవాళ్ళండి. ఇప్పుడు పిల్లలందరూ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు అయిపోయారు. ఇంట్లో చేసేవే చాలా బాగుంటాయి. ఈ విధంగా కలుపుకొని బాగా వాటర్ అంతా డ్రై అయిపోవాలండి. వాటర్ డ్రై అయిపోయి డ్రై అయిపోయిన తర్వాత బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో అలాగా. ఇలా బాగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అండి ఉండ చుట్టుకోవడానికి బాగుంటుంది మనకి. రెడీ అయిపోయిందండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో చక్కగా నెయ్యి రాసుకొని కొంచెం పక్కన నెయ్యి పెట్టుకోండి ఉండ చుట్టడానికి. అందులో వేసుకుంటే మరి అడుగు అంటదు నెయ్యి వేసుకుని రాస్తే. ప్లేట్కి బాగా రాసుకున్న తర్వాత మనం తీసుకోవాలి. ఉండ చుడుతున్నాను చూడండి, చేయి కాలిపోయింది, వేడిగా ఉంది కదా. కొంచెం చల్లారాక చుట్టాను, చాలా బాగా వచ్చేసాయి చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీకు నచ్చితే రెడీ చేయండి.